ఇదిగో నా తండ్రి, నాకు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి దేవానికి స్తోత్రం. ఇదిగో తండ్రి, ఈ లోకం నుండి, లోక తండ్రి నాయన వ్యసనం నుండి ప్రభా పరిశుద్ధమైన నీ నామమును కొనియాడుట అయ్యా మా తల్లిగారికి ప్రభా మీరు ఇచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. ఏమన్నా దేవుని బిడ్డలారా, ఏమో మా కన్న తల్లి దేవుని కృపను బట్టి మా కన్న తల్లికే నేను బాప్తిసం ఇచ్చే భాగ్యం ఆ దేవాతి దేవుడు నాకు కలగజేసినందుకు దేవునికి మహిమ కలుగును గాక. నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి మన చిన్న గూకో దోతలేదు కాబట్టి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిస్తున్నాము తండ్రి, ఆమేన్.
హల్లెలూయా స్తుతి మహిమ
అక్కడే ఉన్నాము నువ్వు
ఎల్లప్పుడు
ఎల్లప్పుడూ
చిన్నగా ఇక్కడ
దేవునికి ఇచ్చెదను.
దేవునికి ఇచ్చెదము.
హల్లెలూయా స్తుతి మహిమ
హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము.
పట్టుకోమా రామా.
చల్లగమ్మ.
ఆ ముసలాన్ని పట్టుకో మళ్ళా.
హల్లెలూయా.